అలా కానీ అది వెంటనే చేస్తా అన్నాడు, అది ఏమీ లేదు.
హ్మ్.
ఇప్పుడు రుణమాఫీ లేదు, మర్రా ఇది రైతు బంధు లేదు, రెండు లేవు.
హ్మ్.
మర్రా ఇది మాకు పెన్షన్ లేదు.
హ్మ్. హ్మ్. KCR కూడా ఏం మాట్లాడతలేడు సంవత్సరమా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన నుంచి. అసెంబ్లీకి కూడా వస్తలేడు మరి. ఎట్లా వస్తాడా అసెంబ్లీకి వస్తాడా మళ్ళా?
రా అతడు గ్యారంటీ వస్తాడు.
వస్తాడా?
అబ్బా
హ్మ్. వచ్చి మాట్లాడతాడా అసెంబ్లీలో?
మాట్లాడతాడు గ్యారంటీ. అబ్బా ఆయన భయపడే అవసరమే లేదు KCR.
హ్మ్. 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 మాట్లాడితే మంచిగా జరుగుతదా ఏమన్నా?
మంచిగా మాట్లాడతాడు. అబ్బా బెస్ట్. ఆయన ఉన్నప్పుడే మంచిగా జరిగింది.
హ్మ్.
ఈయన రేవంత్ రెడ్డి ఎక్కింది ఓళ్ళకు ఏం సాయం లేదు.
హ్మ్. హ్మ్.
ఓడికి ఒక్క ఏంటంటే బస్సు వాళ్ళకే అది లేడీస్ మాకు సాయం మంచిగా.
హ్మ్. ఫ్రీ బస్సు. ఎట్లుంది ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సే మంచిగా అనుకో, అదొక్కటే అనుకో.
మంచి లేడీస్‌కి మంచిగుంది.
లేడీస్కి మంచిగా అనుకో.
హ్మ్. ఇది గ్యాస్ సిలిండర్‌ది పడుతున్నాయా డబ్బులు?
గ్యాస్ సిలిండర్ కూడా డబ్బులు పడితే మొన్న గ్యాస్ సిలిండర్ కూడా అయిపోయింది, లేవన్నారు.
ఆ!
రోడ్డు కూడా లేవన్నారు. ఇవాళ మొన్న కూడా లేవన్నారు.
హ్మ్. పడుతున్నాయా? పైసలు పడుతున్నాయా? పైసలు?
పడుతుంది పడుతుంది.
హ్మ్. మంచిగుందా? హ్మ్. ఇది ఉచిత కరెంట్ అని అంటుండు కదా!
ఉచిత కరెంటు
200 యూనిట్లు. అది అందుతుందా?
అది కూడా చిన్నలకు వస్తున్నాయి, రాని కూడా కట్టలేదు. అది కూడా డేంజర్ అండి.
ఆ!
ఉచితం కరెంట్ కూడా అది ఆ చిన్నలకు వచ్చింది, రాని వాళ్ళకి ఇంకా రాలేదు తల్లి.
ఆ! ఆ! హ్మ్. ఇక్కడ బోత్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లున్నది అనిల్ జాదవ్‌ది?
నీళ్ళు నెంబర్ అబ్బా మా బోత్ ఏరియా అంతా నెంబర్ నీళ్ళు.
మంచిగున్నడా? హ్మ్. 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 ఆయన పనితీరు బాగుంది.
పని కూడా మంచిగా మంచిగా తిరుగుతాడు, చేస్తాడు, చెప్తాడు.
హ్మ్. అన్ని విధాలుగా బాగా చేస్తాడు.
అన్నీ బాగా చేస్తాడు,
హ్మ్.
అన్నీ మంచిగా చేస్తాడు.
హ్మ్. ఓకే. Thank.